ఆ రోజు ఆఫీసు పని త్వర త్వరగా ముగించుకుని దుర్గాప్రసాద్ గారి దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ఆయనతో ఏవో కబుర్లు చెబుతూనే ఉన్నా మనసు ఆయనతో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. తాతగారు మెల్లగా పిలిచింది. ఆయన్ని మొదట్లో బాబుగారు అని పిలిచేది. ఆయన ఆమెనలా పిలవడం లేదు. నన్ను తాతగారని పిలు, నాకు నీ చేత అలా పిలిపించుకోవడం ఇష్టం అనన్నాడు. అలా చెప్పడంలో ఆయన ఉద్దేశం వేరు. ఆ ఉద్దేశం ఒక్క మేనేజర్కి తప్ప ఇంకెవరికీ తెలీదు. ఆమెకు ఆ ఉద్దేశంతోనే అక్కడ ఉద్యోగం ఇచ్చారు. ఆయన స్వప్న గురించి ఆలోచించని క్షణం లేదు. ఆమె ఆ ఇంట్లో తిరుగుతుంటే కృష్ణసాగర్ భార్యగానే ఊహించసాగారాయన. తాతగారు అని పిలవడం వచ్చిన కొత్తలో ఇబ్బంది పడినా తర్వాత తర్వాత అలవాటైపోయింది. ఏంటమ్మా పిలిచావా అన్నట్లు చూశారు. అవునన్నట్లు మెల్లగా తల ఊపింది. ఏం చెబుతుందో అన్నట్లుగా ఆమె ముఖంలోకి చూశారు. స్వప్నకి ఈ విషయం ఎలా చెప్పాలన్నట్లు సందిగ్ధంలో పడింది. చెప్పమ్మా ఏంటో అన్నారు చిరునవ్వుతో. తాతగారు, మా అమ్మ ఈ ఉద్యోగం చేయడానికి ఇష్టపడడం లేదు, అందుకని అందుకని అంటూ ఈజీ చైర్లో పడుకున్న ఆయన లేచి చటుక్కున కూర్చుని అడిగారు. ఈ ఉద్యోగం మానేయాలని అనుకుంటున్నాను మెల్లగా చెప్పింది. మానేసి వేరే ఉద్యోగం చూసుకుందామని అనుకుంటున్నాను. దుర్గాప్రసాద్ గారి ముఖం గంభీరంగా మారిపోయింది. ఏదో బాధపడుతున్నట్లుగా ఆయన ముఖం వివర్ణమైంది. ఇద్దరూ మాట్లాడలేదు. కొద్ది క్షణాల తర్వాత ఆయన ఇలా అన్నారు. ఈ ఉద్యోగం చేయడం నీకు కూడా ఇష్టం లేదా? నాకిష్టమే. రాత్రులు కూడా ఇక్కడే ఉండాలని అమ్మ ఈ ఉద్యోగం మానేమంటున్నారు. స్వప్న, నీకు ఈ ఉద్యోగం ఇవ్వడానికి కొన్ని కారణాలున్నాయి. నువ్వు అడిగావని జాలితో నేను ఈ ఉద్యోగం ఇవ్వలేదు. నా మనసులో ఉద్దేశాలు వేరు అంటూ ఒక్క క్షణం ఆగారు. ఏం చెబుతారా అన్నట్టు ఆయన వైపే చూడసాగింది. నేను కృష్ణసాగర్ గురించి బెంగతో మంచం పట్టాను. ఏ క్షణంలో నా ప్రాణం పోతుందో నాకే తెలియని పరిస్థితి. ఈ ఆస్తంతా వాడికి అప్పగించేస్తే ఏమవుతుందో నాకు తెలుసు. అందుకే వాడికి పెళ్లి చేసి ఈ ఆస్తంతా కృష్ణసాగర్ భార్యకు అప్పగించాలనుకున్నాను. నేను ఎంత చెప్పినా వాడు పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదు. నా పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. ఏం చెయ్యాలో తోచలేదు. అందుకే మేనేజర్తో ఆలోచించి అందంగా చక్కగా ఉండి మంచి తెలివైంది చురుకైన మంచి అమ్మాయి కోసం గాలించమని చెప్పాను. నీ స్నేహితురాలు లతొచ్చి ఉద్యోగం కోసం అడగడంతో నువ్వు ఎలాంటి అమ్మాయివో చూసిరామని మేనేజర్ని పంపించాను. నువ్వు మేము ఊహించినట్టుగానే ఉండడం వలన నీకు ఆ ఉద్యోగం ఇచ్చాను. నేను ఊహించినట్టుగానే కృష్ణసాగర్ ఇప్పుడిప్పుడే ఒక దారిలోకి వస్తున్నాడు. ఇంకా వాళ్ళలో మార్పు రావాలి. అంతవరకు చూస్తున్నాను. నేను అనుకున్నట్టుగా వాడే పెళ్లి చేసుకుంటాను అనేదాకా నువ్వు ఈ ఉద్యోగం వదిలి వెళ్ళడానికి వీల్లేదు. కృష్ణసాగర్ భార్యకి నువ్వే ఈ ఇంటి బాధ్యతలు అప్పగిస్తేనే గాని నువ్వెక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు.
స్వప్న ఆయన మాటలకి కంగారుగా చూసింది. అతను ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో అంతవరకు తనిక్కడే ఉండాలా? తల్లి ఊరుకుంటుందా? స్వప్న, నీకు మరోసారి నా మనసులో ఉద్దేశాలన్నీ చెబుతాను, అంతవరకు ఓపిక పట్టు. నువ్వు రాత్రుళ్ళు వెళ్ళిపోతే వాడి పరిస్థితి మళ్ళీ మొదటికొస్తుంది. ఈ ఇల్లంతా నీ చేతి మీద నడుస్తోంది. అలాగే ఇంకొద్ది రోజులు నడిస్తే నేను ఊహించుకున్న మార్పు వాళ్లో వస్తుంది. నా మాట కాదనుకు తల్లి అంటూ స్వప్న చేయి పట్టుకున్నారు. అది కాదండి, అమ్మకి ఈ విషయం ఎలా చెప్పాలని. నేను కబురు చేస్తాను, మా మేనేజర్ని పంపిస్తాను, లేదా కృష్ణసాగర్ని పంపిస్తాను అన్నారాయన. ఆ మాట వింటుంటే స్వప్నగుండె ఆగినంత పనైంది. అతను వెళితే ఎలా? అతన్ని తనకి కాబోయే భర్త అనుకుంటుంది తల్లి. అబ్బే, ఆయన ఎందుకండి వెళ్ళడం అంది మనసులో కంగారు పైకి కనిపించనీయకుండా. వెళితే తప్పేముందమ్మా అన్నారు. తప్పని కాదు అంటూ నసిగింది. దుర్గాప్రసాద్ గారు ఆమెనికి ఆ విషయం గురించి మాట్లాడనివ్వలేదు. స్వప్న మౌనంగా ఊరుకుంది. కృష్ణసాగర్ స్వప్నని పిలిచి అడిగాడు. స్వప్న, మీ ఇంట్లో నిన్ను ఉద్యోగం వదిలి వచ్చేయమన్నారా? మీకెవరు చెప్పారు అన్నట్టు చూసింది అతని వైపు. తాతగారు చెప్పారు. నువ్వు నిజంగా వెళ్ళిపోతావా? వెళ్ళక తప్పదేమో. నేను ఎన్నాళ్ళు ఇంట్లో ఉంటాను, వేరే ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను మామూలుగా చెప్పింది. కృష్ణసాగర్ మనసు బాధపడింది. ఆమె ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటే ఆమె ఇక్కడే ఉండిపోతే అనుకున్నాడు. పోనీ తాతగారికి నేను చెప్పి నువ్వు ఈ ఉద్యోగం చేస్తూ మీ వాళ్ళందరినీ నీ దగ్గరే అట్టే పెట్టుకునేటట్టు చేయనా? ఈ ఇంట్లోనా? విస్మయంగా చూసింది. అవును స్వప్న. ఎలా? అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అడిగింది. క్షణం ఆలోచించి, నువ్వెళ్ళి మీ అమ్మగారిని, చెల్లెల్ని, తమ్ముళ్లను కూడా వెంటబెట్టుకొచ్చేయ్. ఇక్కడకా? అవును, నేను తాతగారితో చెప్తాను, నా మాట కాదనరు. నన్ను నమ్మమన్నట్టు చూశాడు. ఇక్కడ ఎక్కడుంటారు? ఇంటి వెనక అవుట్ హౌస్ లేదు అక్కడ. కృష్ణసాగర్ గారు అంది గట్టిగా కోపంతో. అవమానంతో ఆమె ముఖం ఎర్రగా కందిపోయింది. అతను అలా ఉండిపోయాడు ఆమె వైపు చూస్తూ. మేం పేదవాళ్లమే కావచ్చు, అభిమానం లేని వాళ్ళ మాత్రం కాదు అంది రోషంగా. నేనన్నమాటలో తప్పేముంది? తప్పులేదు. పనివాళ్లు పడుండే అవుట్ హౌస్లో నా వాళ్ళని పడి ఉండమంటారా? స్వప్న, నువ్వు నన్ను పొరపాటుగా అర్థం చేసుకుంటున్నావు. కాదు, నా అంతర్నేత్రంతో మీ మనసులో ఏముందో క్షుణ్ణంగా చదువుతున్నాను. అతను క్షణంసేపటి వరకు మాట్లాడలేకపోయాడు. ఈవిడి గారికి వాళ్ళు ఉంటున్న ఇల్లు కంటే తీసిపోయింది కాబోలు ఈ అవుట్ హౌసు. మంచికి చెబితే అంతా అలాగే ఉంటుంది. పోనీ మీ వాళ్లతో చెప్పు, జీతం ఎక్కువిస్తాను అంటున్నారు, ఆ ఉద్యోగం మాన్ను అని. నేను తాతగారికి చెప్పి జీతం ఎక్కువ ఇప్పిస్తాను. కృష్ణసాగర్ గారు, మనిషినెప్పుడు డబ్బుతో కొనడానికి ప్రయత్నించకండి రోషంగా అంది. ఈ అమ్మాయితో ఏం మాట్లాడినా తప్పే కాబోలు. అతను మరి మాటలు పెంచలేదు. స్వప్న గిర్రున తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మర్నాడిద్దరూ మాట్లాడుకోలేదు. మూడోనాడు కృష్ణసాగర్ ఎక్కడికో వెళ్ళిపోతుంటే స్వప్న పిలిచింది. ఏంటన్నట్టు చూశాడు.
నేను ఈ ఉద్యోగంలోకి రాకముందు నుంచి మీరు ఎంత డబ్బు తీసుకున్నారో మేనేజర్ గారు ఆ తారీఖు వేసి నోట్ చేశారు. మీరు ఈ కాగితాల మీద సంతకం పెట్టాలి. ఈ సంవత్సరం అంతా మొత్తం ఎంత డబ్బయిందో లెక్కలు చూడాలి. ఏం కొత్త రూల్స్ పెట్టావా ఇప్పుడు? కొత్త రూల్స్ ఏం కాదు, మీ తాతగారికి అన్ని లెక్కలు చెప్పాలి. ఆయన అడిగారా? నుదురు చిట్లించి అడిగాడు. ఆయన అడగకపోయినా లెక్కలన్నీ చెప్పాలి. ముందు సంతకాలు చేయండి. కృష్ణసాగర్ గుండె ఆగినంత పనైంది. లక్ష రూపాయలకు పైగా ఉంటుంది తను వాడిన డబ్బు. ఆ డబ్బు తను తీసుకున్నట్టు సంతకాలు చేస్తే అంత డబ్బు దేనికిప్పుడు ఖర్చు చేసావు అని ఆరాలొస్తాయి. తను సంతకం చేయకపోతే ఇంకా దేనికి వాడేమో అని చెప్పేయొచ్చు. స్వప్న ఈ ఇంటికి రానప్పుడు అంత డబ్బు ఖర్చు చేసినా అడిగిన వాళ్ళు లేకపోయారు. అంత డబ్బు వాడినా తాతగారు చూసి చూడనట్టు ఊరుకునేవారు. ఇప్పుడు తాతగారు ఊరుకున్నా స్వప్న ఆయన్ని ఊరుకొనివ్వదు. ఎలా? ఆలోచించసాగాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? ముందు సంతకం చేయండి. ఇప్పుడా? నాకు టైం లేదే, తీరిగ్గా కాగితాలన్నీ చూసి అప్పుడు సంతకం చేస్తాను అంటూ ఆ వేళకి తప్పించుకున్నాడు. స్వప్న అతనికి మర్నాడు గుర్తు చేసింది. ఆ రోజు మర్నాడు కూడా తప్పించుకుని తిరగసాగాడు. ఆ రోజు అతన్ని సంతకాలు చేయమని, చేయకపోతే తాతగారికి చెప్పేస్తాను అని బెదిరించింది. ఈరోజు సాయంత్రం తప్పక చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కృష్ణసాగర్ రెస్ట్ హౌస్లో కూర్చుని సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్నాడు. అతను పరిసరాల్ని మర్చిపోయినట్టుగా సుదీర్ఘమైన ఆలోచనల్లో మునిగిపోయినట్టు అలాగే కూర్చున్నాడు. అతనికి కొద్ది దూరంలో అటు ఇటు తిరుగుతూ పచార్లు చేస్తున్న విశ్వానికి అతన్ని పలకరించే సాహసం లేకపోయింది. విశ్వం, ఇవాళ తారీఖెంత? కళ్ళు మూసుకుని నుదుటిపై చెయ్యి ఆనించుకుంటూ అడిగాడు. ఆ రోజు తారీఖెంతో వాచి చూస్తే తెలుస్తుంది అన్న ధ్యాస కూడా లేనట్టుంది అతనికి. మూడు. అతను మాట్లాడలేదు. తాతగారికి లెక్కలు అప్పగించవలసిన తారీఖు దగ్గర పడుతోంది. తను ఆమె చెప్పిన కాగితాల మీద సంతకాలు చెయ్యాలి, తప్పదు. ఏంటామె పట్టుదల? తన సొమ్ము ఖర్చు చేసుకోవడానికి తనకి అధికారం లేదా? ప్రతీదీ ఆమెకి లెక్కలు చెప్పాలా? అది చూస్తాను. సంతకం చేయకుండా ఆమెను ఆడించాలి. అదే ఎలా? ఆలోచిస్తున్నాడు. నా మాట విని నేను చెప్పినట్టు చేయి అన్నాడు విశ్వం. ఆ మాట వింటూనే చేదుతున్నట్టు ముఖం పెట్టాడు. ఇంకా నీ మాటలు వినాలా అన్నాడు కృష్ణసాగర్. విశ్వం ఇబ్బందిగా ముఖం పెట్టాడు. తన మాటకు విలువ లేకుండా పోయింది అన్నట్టు. నేను చెప్పింది శాంతంగా వినరా బాబూ. నీ మాటలు విని విని ఇప్పటికి జరిగింది చాలు. ఇంకా వింటే రేపు నేను మెంటల్ ఆసుపత్రిలో ఉంటాను విసుగ్గా అన్నాడు. అలా అనకు, ఈ ఒక్కసారికి నా మాట విను. స్వప్నని చిటికలు ఆడించొచ్చు. ఏంటో అది కూడా చెప్పేయ్ అంటూ చిరునవ్వు నవ్వాడు. రేపు ఉదయం నువ్వు ఆ కాగితాల మీద సంతకం చెయ్యాలి కదూ? అవునన్నట్టు తలూపాడు. అయితే నువ్వు చిన్న నాటకం ఆడాలి. నాటకమా? ప్రాణం మీదకొచ్చినట్లు చూశాడు కృష్ణసాగర్.
అబ్బా, నేను చెప్పేది పూర్తిగా విను. సరే చెప్పమన్నట్టు చూశాడు. పది రోజులు ఊరుకుని తాతగారికి సమయం చూసి నెమ్మదిగా చెప్పు, ఏ రోజు ఎంత ఖర్చు చేసింది. అబ్బా, పది రోజుల వరకు నేను సంతకం చేయకపోతే స్వప్న ఊరుకుంటుందా? ఊరుకోక ఏం చేస్తుంది? నీకు చేత్తో రాయడం అవ్వకపోతే? నాకేంటో నీ సలహాలు బుర్రకెక్కడం లేదు. విశ్వం జేబులో నుండి కర్చీఫ్ తీసి కృష్ణసాగర్ చేతికి చుట్టేసి కట్టులా కట్టి కాగితం కలం తీసుకుని, ఏది ఈ కాగితం మీద సంతకం పెట్టగలవా అడిగాడు. ఎలా చేస్తాను అన్నట్టు కుడి చేతికి కట్టిన కట్టు చూపించాడు. విశ్వం గట్టిగా నవ్వేశాడు. కృష్ణసాగర్ తలలో ఒకసారి మెరుపు మెరిసినట్టయింది. వెంటనే చేతికి కట్టిన కట్టు ఊడదీసి, ఓ వండర్ఫుల్ ఐడియా అంటూ విశ్వం చేయి పట్టి ఊపేశాడు. కృష్ణసాగర్ సంతోషం పట్టలేక, ఓ పది ఇరవై రోజుల తర్వాత ఉపాయం ఆలోచిద్దాం, తాతగారికి మెల్లగా చెబుదువుగాని విశ్వం అన్నాడు. కృష్ణసాగర్ తనలో తాను అనుకున్నాడు. స్వప్నని ఒక ఆట పట్టించాలి అనుకున్నాడు. నువ్వింటికి వెళ్ళు. ఇప్పుడు కాదు, కాస్త చీకటి పడిన తర్వాత. ఇద్దరూ నవ్వుకున్నారు. విశ్వం బాటిల్ ఒకటి తెచ్చి గ్లాసులో పోసి అతనికి అందించాడు. ఏంటో ఈ అలవాటు కూడా తగ్గిపోతోంది, ఇప్పుడంత తాగాలనిపించడం లేదు అంటూ అయిష్టంగా గ్లాసు అందుకుని కొద్దిగా తాగాడు. విశ్వం లోలోపలే ఆశ్చర్యపోయాడు. అతనిలో చాలా మార్పు వచ్చింది, అంత తక్కువ అతనిప్పుడు తాగలేదు అని. కృష్ణసాగర్ ఆ రోజు ఏడు గంటలైనా రాలేదు. ఎనిమిది దాటింది. దుర్గాప్రసాద్ గారికి పాలు కాచివ్వడానికి వెళ్ళింది స్వప్న. అబ్బాయి వచ్చాడా అని ప్రశ్నించారు. లేదండి, ఈ మధ్య త్వరగానే ఇంటికి వచ్చేస్తున్నట్టున్నాడు. అవును, త్వరగానే వచ్చేస్తున్నారు. మరి ఈరోజు ఎందుకో ఆలస్యమైంది అంది. దుర్గాప్రసాద్ గారు రాత్రుళ్ళు ఒక్కో రోజు పాలు అన్నం తింటారు. అన్నం తినాలనిపించకపోతే రొట్టె పాలు తీసుకుంటారు. ఉదయం మామూలుగా భోంచేస్తారు. ఆయన రొట్టె పాలు తీసుకున్న తర్వాత స్వప్నతో అన్నారు, నువ్విలా కూర్చో తల్లి, నీతో మాట్లాడాలి. ఏంటి తాతగారు అంది ఆశ్చర్యంగా. నేను ఎలా ఉంటాననుకుని ఆస్తంతా వాడికి తెలియకుండా వాడి పేరున రాయించేశాను. ఆమె మాట్లాడలేదు. ఇప్పుడు ఆ కాగితాలన్నీ తిరిగి రాయించేస్తాను. స్వప్న ఆయన చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటోంది. నాకొక్క చిన్న కోరికుంది. ఏంటి అన్నట్టు చూసింది. కృష్ణసాగర్కి త్వరగా పెళ్లి చేసేయాలనుంది. ఈ ఆస్తంతా ఆ అమ్మాయి పేరును పెట్టేస్తాను స్వప్న. వాడికి ఎలాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందంటావు? స్వప్న తల కింద కొంచేసింది. స్వప్న, అసలు కంటే వడ్డీ ముద్దంటారు. కడుపును పుట్టిన పిల్లల కంటే మనవలే ఎక్కువ నాకు. కొడుక్కంటే కృష్ణసాగర్ అంటే పంచ ప్రాణాలు. ఆ మనవడి కడుపున ఓ కొడుకు పుడితే ముని మనవడంటే ఇంకా ముద్దు. వాణ్ణి చూడాలని నా మనసు తాతాలాడిపోతోంది అంటూ కొద్దిసేపు ఆయన ఆగారు. ఆయన మాటలు విన్న స్వప్నకి ఈ ప్రపంచమంతా గిరున తిరిగిపోతున్నట్లయింది. మనవడు మనసులోనే అనుకుంది.
బాబీ, నన్ను వదిలి వెళ్ళిపోయావు కదూ. ఆఖరికి నిన్ను దూరం చేసుకున్నాను. బాబీ, నన్ను క్షమించు. నీ చేత అమ్మ అన్న పిలుపుకి నోచుకోలేకపోయాను. నువ్వు నా దగ్గరే పెరిగితే ఈ దుర్గాప్రసాద్ గారి ఒడిలో నువ్వెంత గారాబంగా పెరిగేవాడువో. మనవడు అని కలవరిస్తున్న ఆయన నిన్ను చూస్తే ఎంత ఆనందించేవారో. బాబీ బాబీ అంటూ మనసులోనే రోదించింది స్వప్న. పైకి మామూలుగా ఉండడానికి ఎంతో ప్రయత్నిస్తూ దుఃఖాన్ని తనలో తానే మింగుకోసాగింది. చూడు స్వప్న, డబ్బు ఎలాంటి మనుషులనైనా మార్చేస్తుంది. అందుకే వాడు మారినా నాకు అనుమానమే. ఈ ఆస్తంతా వాడి చేతికి వస్తే మళ్ళీ మొదటికొస్తాడని నా భయం. అందుకు అంటూ ఆగారు. ఏంటి అన్నట్టు చూసింది. అందుకే ఆస్తంతా నీ పేరును రాయిద్దామని అనుకుంటున్నాను ఆయన తాపీగా చెప్పారు. నా పేరునా? ఆశ్చర్యపోతూ అడిగింది. అవును తల్లి. మీరు తొందరపడుతున్నారు. అర్థం లేకుండా ఆస్తి నా పేరును రాయడమేమిటి? కొద్ది రోజులు ఓపిక పడితే కృష్ణసాగర్ గారి భార్యకు రాయొచ్చు. అంతవరకు ఈ ఆస్తిని ఎవరికి అప్పగించను? నీకు తెలీదు స్వప్న. ఒకసారి మృత్యు కోరల్లో నుండి బయటపడ్డాను. ఆ మృత్యు నాపై పగబట్టి ఏ క్షణాన్నైనా నన్ను తన పొట్టను పెట్టుకుంటుంది. అలా అనకండి తాతగారు అంది బాధపడుతూ. స్వప్న, ప్రతి జీవికి చావంటే భయమే. నాకు బ్రతకాలని ఆశుంది. ఒక్క సంవత్సరం కాదు, వెయ్యేళ్లు బ్రతకాలనుంది. నేనే కాదు, ఎవరైనా అలాగే అనుకుంటారు. ఆఖరికి కుష్ఠరోగికైనా సరే ప్రాణం మీద తీపిపోదు. మనిష్టం చెల్లదు తల్లి. ఆ దేవుని పిలుపు వినపడగానే వెళ్ళిపోక తప్పదు అన్నారాయన స్వప్న తల మీద చేయివేసి నిమురుతూ. నువ్వు ఇంట్లో కాలు పెట్టిన క్షణం నుండే ఇల్లంతా కళకళలాడిపోతుంది. ఈ లంకంత భవంతికి నువ్వొక మణిదీపానివి అన్నారు. ఆయన తనపై చూపిస్తున్న ప్రేమాభిమానాలకు కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. తాతగారికి జరిగిన విషయమంతా చెప్పేస్తే? చెప్తే ఆయనేం చేస్తారు? విని బాధపడతారు. చెప్పడం అవసరమే. చెప్పి అనవసరంగా తను బయటపడ్డమే అవుతుంది. ఆమె గొంతుకులో నుండి మాటలు పైకి రాకుండా గొంతుకులో నులిమేసినట్టయి మౌనంగా కూర్చుంది. రేపు లాయర్ గారిని పిలిపించి విల్లు రాయిస్తాను. కృష్ణసాగర్ పెళ్ళైందాకా ఆస్తి విషయాలన్నీ నువ్వు చూసుకోవాలి. ఆ హక్కులన్నీ నీకే ఉంటాయి. స్వప్న ఏం చెప్పలేకపోయింది. ఏంటి తల్లి, ఏంటి నీ సందేహం? అది కాదండి, ఈ విషయం కృష్ణసాగర్ గారికి తెలిస్తే కావాలని నేను చేస్తున్నాననుకుంటారు. అదా నీ అనుమానం? వాడితో ఈ విషయాలన్నీ నేను మాట్లాడతాను. పెద్దవాణ్ణి, నేను ఏం చేసినా బాగా ఆలోచించి చేస్తాను. నీకింకా చిన్నతనం, ఏం తెలీదు. నేనెందుకు ఈ నిర్ణయానికి వచ్చానో నీకు కొద్ది రోజుల్లో తెలుస్తుంది అన్నారు ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో. స్వప్న మరింకేమీ మాట్లాడలేదు. అక్కడి నుండి వెళ్ళిపోయింది. గదిలో మంచం మీద కూర్చుని ఆలోచించసాగింది. ఆస్తి తన పేరు రాయడమేంటి? దుర్గాప్రసాద్ గారికి ఒంటి మీద తెలివుండే మాట్లాడుతున్నారా? ఆస్తి మొత్తం రాసేస్తానంటే తన మీద ఆయనకున్న నమ్మకం అలా చేయిస్తోందా? జరిగిన విషయమంతా తాతగారికి తెలిస్తే మనవాణ్ణి అసహించుకోరు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకుని వాళ్ళ గొంతులు కోసే కృష్ణసాగర్ని ఆయన క్షమిస్తారా? బాబీ, నువ్వు పుట్టిన తర్వాత ఒక్కరోజు కూడా నీ తండ్రి ముఖం తెలీదు. నీ తండ్రి అలాంటి దుర్మార్గుడు అని తెలిసి దూరమైపోయావా?
నీ తల్లిని మోసగించాడని తెలిసి అసహించుకుని కంటికి కనిపించకుండా అయిపోయావా? కళ్ళనీళ్లతో వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఎంతసేపు ఏడ్చిందో టైమే తెలియలేదామెకు. ఏడ్చి బాధపడితే ఏం లాభం? జరిగిపోయిన విషయాలు తలుచుకోవడం అనవసరం. తాను ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుండి అతను కాస్త తగ్గాడు. నీకు ఎవరు ఉద్యోగం ఇస్తారో చూస్తాను అని పొగరుగా మాట్లాడిన మాటలన్నీ ఇప్పుడు లేవు. మునిపటి కంటే అతనిలో చాలా మార్పు వచ్చింది. బాబీ ఉంటే మరిక ఆ విషయాలు ఆలోచించలేడు. మనస్సుని బలవంతంగా మరోవైపుకు తిప్పుకుంది. రాత్రి పదకొండు గంటలయింది. కింద మంగమ్మ మాటలు వినిపించాయి. బాబుగారు, చేతికి కట్టేమిటి? దెబ్బ తగిలింది. ఎలా తగిలింది బాబూ అంటూ మెల్లగా రాగం తీసింది. ఏడవకు, తాతగారు పడుకున్నారా? స్వప్న ఎక్కడుంది? మంగమ్మ ఏడుపు గొంతుకులోనే మింగుకుంటూ, అయ్యగారు పడుకున్నారు, స్వప్నమ్మగారు లోపలున్నట్టున్నారు అంది. వింటున్న స్వప్న గుండె గుబిల్లుమంది. ఏమైంది? దెబ్బలంటున్నారేంటి? ఒక్క ఉరుకుతో అవతలకు పరిగెత్తింది. కృష్ణసాగర్ మెల్లగా మెట్లెక్కొస్తున్నాడు. కుడి చేతికి అరచేయి దగ్గర నుండి మోచేతి వరకు బ్యాండేజ్ కట్టుంది. చెయ్యి కదలకుండా ఉండడానికి అన్నట్టు గాజుగుడ్డ మెడకి చెయ్యికి ముడేశారు. కుడి చెయ్యి అలా మడిచే ఉంది. అతని దగ్గరగా వెళ్ళి చెయ్యి పట్టుకుని కంగారుగా అడిగింది, ఏంటిది, చేతికి దెబ్బలా తగిలింది? అతను నవ్వి చిన్న యాక్సిడెంట్ అన్నాడు. యాక్సిడెంటా అంది కళ్ళు వెడల్పు చేసుకుని చూస్తూ. కంగారెందుకు, నేను ప్రాణాలతో బయటపడ్డాను కదా నవ్వాడు. ఇంకెక్కడ ఏం దెబ్బలు తగలేదు కదూ? లేదు. అతని ఎడం చేయి పట్టి మెల్లగా గదిలోకి తీసుకువెళ్ళింది. అతను మంచం మీద పడుకున్నాడు. భోంచేస్తారా? వద్దన్నట్టు తల తిప్పాడు. ముఖం నీరసంగా ఉన్నట్టు అనిపించింది. పోనీ కొంచెం హార్లిక్స్ తీసుకుంటారా? తీసుకుంటాను అన్నట్టు తల ఊపాడు. నౌకరు కారులో ఉన్న అతని కోటు తెచ్చి స్వప్నకిచ్చాడు. కోటు అందుకుంటూ నౌకరికి చెప్పింది, వెళ్ళి వేడివేడి హార్లిక్స్ ఒక కప్పు తీసుకురా. అతను వెళ్ళిపోయాడు. కోటు హ్యాంగర్కి తగిలించి మంచం దగ్గరగా వచ్చి అతని కాలికున్న బూట్లు మెల్లగా విప్పసాగింది. వద్దు స్వప్న అంటూ కాళ్ళు పక్కకు లాక్కుని వారించిపోయాడు. స్వప్న అతని మాట లెక్క చేయలేదు. బూట్లు విప్పి పక్కన పెట్టి మేజోళ్లు తీసేసింది. షర్టు ప్యాంట్ అంతా దుమ్ము కొట్టుకుపోయింది. అతని క్రాఫ్ అంతా చెదిరిపోయినట్టుగా ఉంది. స్వప్న మనసంతా జాలితో నిండిపోయింది. ఇతను ఎక్కడికొక చోటుకి వెళుతూనే ఉంటాడు. యాక్సిడెంట్ అయిందంట. ఆ యాక్సిడెంట్ ఎక్కడైందో ఎలా అయిందో చెప్పడం లేదు. మనసులో విసుక్కుంది. అంతలోనే నౌకరు హార్లిక్స్ పట్టుకొచ్చాడు. స్వప్న అతడి చేతిలో కప్పు అందుకుని కృష్ణసాగర్ని లేచి కూర్చోమని కప్పు అందించింది. అతను కూర్చుని కప్పు అందుకుని నెమ్మదిగా తాగాడు. ఖాళీ కప్పు అందుకుని అతన్ని పడుకోమంది. స్వప్న నెమ్మదిగా పిలిచాడు. వెనుతిరిగి చూసింది ఏంటి అన్నట్టు. తాతగారికి విషయం చెప్పకు. నేను చెప్పనంత మాత్రాన దాగుతుందా? తాతగారు మిమ్మల్ని పిలిస్తే ఏం చేస్తారు? పిలిచినప్పుడు ఆలోచిస్తాను. ఎన్నాళ్ళిలా కనిపించకుండా గదిలో కూర్చుంటారు? అతను మాట్లాడలేదు. సరే, నేను చెప్పను. తాతగారికి ఈ విషయం తెలిసి అడిగితే మాత్రం చెబుతాను.
అతను సరే అన్నాడు. ఆమె ఆ గదిలో నుండి వెళ్ళిపోతుంటే అన్నాడు, స్వప్న, నువ్వు చెప్పినట్టే రేపు ఉదయం ఆ కాగితాల మీద సంతకాలు చేద్దామనుకున్నాను. అంతలో ఈ యాక్సిడెంట్ అయింది. పర్వాలేదు, మీకు పూర్తిగా తగ్గిన తర్వాతే చేదురుగాని, ఇప్పుడు తొందరలేదు అంటూ వెళ్ళిపోయింది. ఓ సిద్ధయ్యం, ఇంకా నా సంతకం మాట మరిచిపోలేదు అనుకున్నాడు మనసులో కసిగా. మర్నాడు విశ్వం వచ్చాడు. వస్తూనే ఏంటి దెబ్బ అంటూ ఆతృతగా అడిగాడు. కృష్ణసాగర్ నవ్వుతూ, సరే, మనిషి అన్న తర్వాత దెబ్బలేవి తగలకుండా ఉంటాయా అన్నాడు. విశ్వం సిగరెట్ అతనికిచ్చి సిగరెట్ లైట్ వెలిగించాడు. అతను సిగరెట్ కాలుస్తూ విశ్వంతో కబుర్లు చెప్పసాగాడు. స్వప్న ఆ గదిలోకి రావడంతో ఇద్దరూ టక్కున మాటలాపేశారు. ఏంటి నన్ను చూస్తూనే మాటలాపేశారు నవ్వింది. అబ్బే, మిమ్మల్ని చూసి మాటలు ఆపేలేదండి విశ్వం నవ్వేశాడు. మీరు భోంచేస్తారా? ఇక్కడికి తీసుకొస్తాను. తల ఊపాడు. ఆమె వెళుతుంటే అన్నాడు, విశ్వం కూడా ఇక్కడే భోంచేస్తాడు. ఆ మాత్రం మర్యాద నాకు తెలుసు అంటూ వెళ్ళిపోయింది. స్నేహితులిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. పావుగంట అనంతరం నౌకర్లతో ట్రేలు పట్టించుకుని వచ్చింది ఆ గదిలోకి. ట్రేలో ఉన్న ప్లేట్లు టేబుల్ మీద సర్ది గ్లాసులతో మంచినీళ్లు పెట్టింది. స్నేహితులిద్దరూ చెరో కుర్చీలో కూర్చున్నారు. కృష్ణసాగర్ ముఖం అదోలా పెట్టాడు. ఉదయం టిఫిన్ కూడా తినలేదు. ఇప్పుడు ఎడంచేత్తో స్పూన్ పట్టుకుని తినడమంటే కష్టమే. విశ్వం కలిపి అతనికి తినిపించసాగాడు. తృప్తిగా చూసింది స్వప్న. నేను సాయంత్రం కూడా వస్తానులేండి అన్నాడు విశ్వం. స్వప్న అలాగే రమ్మంటూ తల ఊపింది. కృష్ణసాగర్ భోంచేశాక విశ్వం భోంచేశాడు. ఆ రోజు దుర్గాప్రసాద్ గారు స్వప్నని కృష్ణసాగర్ ఏడి అని అడిగారు. పడుకున్నారు అని ఒకసారి, పనుండి ఎక్కడికో వెళ్లారని అడిగినప్పుడల్లా ఏదో ఒక సాకు చెబుతూ ఉంది. కృష్ణసాగర్ చేతికి కట్టుతో ఎక్కడికో వెళ్లడం లేదు, గదిలోనే గడుపుతున్నాడు. స్వప్న మనసు పరిపరి విధాలా ఆలోచిస్తోంది. తల్లి చూస్తే ఈ ఉద్యోగం మానేసి వచ్చేయమంటుంది. దుర్గాప్రసాద్ గారు చూస్తే ఈ ఉద్యోగం వదిలి వెళ్లడానికి వీల్లేదు అంటున్నారు. ఆస్తి తన పేరును రాసేస్తాను అంటున్నారు. కృష్ణసాగర్కి ఈ విషయం తెలిస్తే తనను నిలబడిస్తాడా? ఏం చేయాలో తోచడం లేదు. మతిపోయినట్టుగా ఉందామెకు. ఆ రోజు భోజనం టైంకి విశ్వం రాలేదు. కృష్ణసాగర్కి ఎడంచేత్తో స్పూన్ పట్టుకుని తినలేకపోతున్నాడు. అందుకే అతని కోసం ఎదురు చూస్తున్నాడు. స్వప్నకేటు పాలుపోలేదు. విశ్వం ఇంకా రాలేదా అడిగాడు. ఆమెకు నవ్వొచ్చింది. అతనికి ఆకలి వేస్తోంది కాబోలు అని కిందకు వెళ్లి నౌకరు చేత భోజనం పట్టించుకునొచ్చి అన్నం కలిపి స్పూన్తో తినిపించసాగింది. కృష్ణసాగర్ మౌనంగా తినసాగాడు. ఆ రోజు నుండి అతనికి స్వప్నే అన్నం తినిపించసాగింది. అతనికి ఏం కావలసినా ఆమె చూస్తోంది. విశ్వానికి మాత్రం స్వప్న అతనికి అన్నం తినిపించడం నచ్చలేదు. నేనొచ్చేదాకా ఉండకూడదా అన్నాడు కోపంగా స్నేహితుడితో.
నువ్వు వచ్చేదాకా ఎవరుంటారు అన్నాడు. అవును, ఎందుకుంటావు, చక్కని చుక్క అన్నం కలిపి తినిపిస్తుంటే అనుకున్నాడు. కృష్ణసాగర్ నవ్వాడు. విశ్వం నవ్వలేదు. విశ్వం ప్రతిరోజూ వచ్చి వెళుతున్నాడు. చేతికి దెబ్బ తగిలిన దగ్గర నుండి ఆమె తనకెంతో శ్రద్ధగా సేవ చేయడం అతనికి సంతోషంగా ఉంది. ఈ చేతికట్టును నెల రోజులు అట్టే పెట్టుకున్నా పర్వాలేదు, ఈమె చేత సేవ చేయించుకునే అదృష్టం పట్టింది అనుకున్నాడు. విశ్వం ప్రతిరోజూ రావడంతో స్వప్న మునుపటి కంటే ఎక్కువగా అతనితో చనువుగా మాట్లాడుతోంది. రోజు రోజుకి ఇద్దరి మధ్య చనువు పెరగసాగింది. ఆమెను అతను ఏకవచనంతో సంబోధిస్తున్నాడు. నువ్వు అని పేరు పెట్టి స్వప్న అంటూ పిలవసాగాడు. కృష్ణసాగర్కి ఆ పిలుపులు నచ్చడం లేదు. ఒకరోజు స్వప్నతో అన్నాడు, విశ్వానికి అట్టే చనువివ్వకు, వాడు మంచివాడు కాదు. ఆమె అతని మాటలు వింటూనే అదో రకంగా నవ్వింది. అతని గురించి చెప్తున్నారు మీరు మాత్రం అన్నట్టుంది ఆ నవ్వు. స్వప్న, నేనెందుకు చెబుతున్నానో విను. ఇప్పుడేమైంది? కాస్త చనువుగా మాట్లాడితే తప్ప. మంచివాడితో ఎంతసేపు మాట్లాడినా తప్పులేదు. అయితే మీ స్నేహితుడు మంచివాడు కాదా? అది నేను చెప్పడం కంటే నువ్వు గ్రహించుకోవడం మంచిది. నా గురించి మీకు బెంగ ఏం వద్దు, నేనంత తెలివి తక్కువ దాన్ని కాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అబ్బా, నిజంగా ఈ ఆడవాళ్ళన్నారే, ఒకళ్ళు చెబితే వినరు కదూ, వాళ్ళ తెలివితేటలను నమ్ముకుని బ్రతుకుతారు మనసులో విసుక్కున్నాడు. విశ్వం వచ్చినట్లు కింద అతని గొంతుకు వినిపించింది. మేడ మీదకొస్తాడని చాలాసేపు చూశాడు. అతను రాలేదు. కింద హాల్లో విశ్వం స్వప్న మాటలు నవ్వులు వినిపిస్తున్నాయి. వింటున్న కొద్దీ కృష్ణసాగర్ కొళ్ళు మండిపోయింది. గబగబా గది అవతలకొచ్చి మేడ మీద నుండి కిందకు చూశాడు. ఇద్దరూ చెరో సోఫాలో కూర్చుని ముందుకొంగి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక సహించలేక స్వప్న అంటూ గట్టిగా కేకేశాడు. అతని కేకకు త్రుళ్ళిపడినట్టు ఇద్దరూ చూశారు. నువ్వెప్పుడొచ్చావు? కాస్త కోపంగా అడిగాడు స్నేహితుణ్ణి. ఇప్పుడే మెల్లగా చెబుతూ మేడమెట్ల వైపు రాసాగాడు విశ్వం. మంచినీళ్ళు తెమ్మని ఇందాకటి నుండి పిలుస్తుంటే నీకేమైనా వినిపిస్తోందా? అడిగాడు స్వప్నని. స్వప్న అతని వైపు ఒకసారి మామూలుగా చూసి లోపలికి వెళ్ళి గ్లాస్తో మంచినీళ్లు తెచ్చింది మేడ మీదకు. అక్కడ పెట్టు, టేబుల్ వైపు చూపించి కటువుగా అన్నాడు. మాట్లాడకుండా గ్లాస్ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. అలా ఉన్నావేమిటి, ఒంట్లో బాగలేదా? విశ్వం ప్రశ్నించాడు. బాగాలేకం, బాగానే ఉంది ముక్తసరిగా చెప్పి ఊరుకున్నాడు. నీ మనసు బాగలేనట్టుంది, నేను వెళతాను అంటూ లేచాడు. నువ్వేం రానవసరం లేదు అని చెప్పాలనుకున్నాడు, కానీ చెప్పలేదు. విశ్వం వెళ్ళిపోయాడు ముఖం చిన్నబుచ్చుకొని. తనకి తెలిసినంతవరకు అతన్ని ఏనాడూ చిన్నబుచ్చలేదు. ఈ రోజేంటో చాలా చికాగ్గా ఉంది. ఇల్లు విడిచి ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తోంది. అతనికి మోహిని గుర్తుకొచ్చింది. ఈ స్వప్న గురించి తను ఆమెను దూరం చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ విశ్వాన్ని స్వప్న గురించే దూరం చేసుకోవడం లేదు కదా. విశ్వం ఏం తప్పు చేశాడని? స్వప్న తనకేమైనా తాళికట్టిన భార్య కట్టి బంధించడానికి? ఆమెకు పెళ్లి కాలేదు. ఎవరినైనా ప్రేమించే హక్కుంది. అందాన్ని ఆరాధించే హక్కు అందరికీ ఉంది. దీనిలో విశ్వం తప్పు ఏమీ లేదు. విశ్వానికి పెళ్లి కాలేదు.
ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారేమో, మధ్య తనకెందుకు కోపం? తను స్వప్నని ప్రేమించడం లేదు కదా. అయినా అతని మనసు ఎందుకో అతనికి ఎదురు తిరిగినట్టయింది. వాళ్ళిద్దరూ చనువుగా ఉండడం సహించలేకపోతోంది మనసు. తలుచుకుంటేనే అతనికి పిచ్చెత్తిపోతుంది. ఆ రోజంతా స్వప్నతో ముభావంగా ఉన్నాడు. అతని ముభావానికి కారణం ఆమె అడగలేదు, అతను చెప్పలేదు. టైంకి తన పనులు చేసుకుని వెళ్ళిపోతోంది. విశ్వం ఆ ఇంటికి మామూలుగానే వస్తున్నాడు. కృష్ణసాగర్ కూడా మామూలుగానే మాట్లాడుతున్నాడు. పైకి కోపం చూపించడం లేదు. స్వప్న ఎప్పట్లాగే మసులుతోంది. ఒకరోజు ఒంటరిగా ఉన్నప్పుడు విశ్వం ఆమెతో అన్నాడు, స్వప్న, నీతో ప్రత్యేకంగా ఒక విషయం మాట్లాడాలి. నాతోనా? ఆశ్చర్యంగా చూసింది. అవును స్వప్న. ఏంటో చెప్పండి. ఇక్కడ కాదు, కృష్ణసాగర్ వింటాడు. మరి ఎలా అన్నట్లు చూసింది. సాయంత్రం లతింటికి రా, అక్కడ మాట్లాడుకుందాం. నేను రావడం కుదురుతుందా అని. వద్దు, నౌకర్లున్నారుగా, వాళ్ళు చూసుకుంటారు. ప్రయత్నిస్తాను. ప్రయత్నించడం కాదు, వచ్చి తీరాలి ఆజ్ఞాపిస్తున్నట్టుగా అన్నాడు. స్వప్న చిరునవ్వు నవ్వి తల ఊపింది. విశ్వం వెళ్ళిపోయాడు. సాయంత్రం స్వప్న ముస్తాబయ్యి లతింటికి బయలుదేరుతూ అతనికి చెప్పింది లతింటికి వెళ్ళొస్తానని. అతను మాట్లాడలేదు. ఆమె అతని సమాధానం కోసం ఎదురు చూడలేదు. దుర్గాప్రసాద్ గారికి చెప్పి ఆమె కారులో లతింటికి వెళ్ళింది. లతింటి దగ్గర విశ్వం ఉన్నాడు. నువ్వు రావనుకున్నాను నవ్వాడు. వస్తానని చెప్పానుగా అంది. లత, విశ్వం, స్వప్న ముగ్గురు కూర్చున్నాక కొద్ది క్షణాల తర్వాత విశ్వం చెల్లెలికి సైగ చేశాడు అడగమన్నట్టు. ఉపోద్ఘాతంగా అంది, స్వప్న, నువ్వు పెళ్ళెందుకు చేసుకోవు అంటూ. విశ్వం స్వప్న వైపే చూస్తున్నాడు, ఏం సమాధానం చెబుతుందా అని. ఏంటి అలా అడుగుతున్నావు అంటూ నవ్వింది స్వప్న. ఆహా, ఊరికి అడుగుతున్నాను. ఇంట్లో పరిస్థితులే కారణమా లేక మరేదైనా కారణమా అని. ఇంటి పరిస్థితులే. అయితే ఆ పరిస్థితులను అర్థం చేసుకునేవాడు నిన్ను చేసుకుంటానంటే? చూస్తూ చూస్తూ ఎవరు ఒప్పుకుంటారు కట్నం లేకుండా చేసుకోవడానికి? నా బాధ్యతలన్నీ నెత్తిన వేసుకోవడానికి ఎవరు సాహసిస్తారు చెప్పు? అలా చేసుకుంటానని ఎవరైనా ముందుకొస్తే? అలా వస్తారని నేను కలలు కండం లేదు. ఇది కథ కాదు, సినిమా కాదు. నిజ జీవితంలో అలా ఎప్పుడూ జరగదు. అదృష్టం ఉంటే తప్పకుండా జరుగుతుంది. నిన్ను చేసుకోవడానికి ఒక అతను ఇష్టపడుతున్నాడు. కట్నం కానుకలు లేకుండా చేసుకుంటానని, నీ తమ్ముళ్ళను చదివించి పైకి తీసుకొస్తానని అంటున్నాడు. ఎవరతను? ఆశ్చర్యంగా అడిగింది. మా అన్నయ్య. ఆ అంటూ ఇంకా ఆశ్చర్యపోయింది. అవును స్వప్న, నిన్ను చేసుకోవడానికి మా అన్నయ్య మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు. నీ మనసులో ఏముందో తెలుసుకుందామని చాలా రోజుల నుండి అడగాలనుకుని నువ్వు ఏమనుకుంటావని ఊరుకున్నాను అంది లత. స్వప్నకి ఏం చెప్పాలో తోచలేదు. చెప్పు స్వప్న అంది లత. ఏం చెప్పను లత, నాది నా ఇల్లు అని స్వార్థంతో నా దారి నేను వెతుక్కుంటూ వెళ్ళిపోతే నన్ను నమ్ముకున్న నా తల్లి, చెల్లి, తమ్ముళ్ళు ఏమవుతారు చెప్పు? మీ వాళ్ళని వదులుకోమని చెప్పడం లేదు కదా. నువ్వు పెళ్లి చేసుకుంటే నీతో పాటు భర్త కూడా వాళ్ళ బాధ్యత తీసుకుంటాడు. నాకిష్టం లేదు లత. ఏం, ఎందుకు ఇష్టం లేదు? మా అన్నయ్యని చేసుకోవడమా లేక పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, మెల్లగా చెప్పింది. స్వప్న, నీ తమ్ముళ్ళు నీ చెల్లెలు నీకు అవుతారనుకుంటున్నావా? ఆ మాటలో ఆమె పెదవుల మీద నీరస హాసం మెరిసి మాయమైంది. చెట్టు నాటినవాడు ఫలానికి ఎప్పుడూ ఆశించడు. నేను వాళ్ళకి ఇప్పుడింత డబ్బు పెడుతున్నానని, అది వడ్డీతో సహా వాళ్ళ దగ్గర వసూలు చేయాలని నాకెప్పుడూ లేదు లత. చెల్లికి పెళ్లి చేసి పంపేస్తాను. తమ్ముళ్ళకి చదువు చెప్పించి ఉద్యోగస్తులను చేస్తాను. వాళ్ళు కూడా ఓ ఇంటి వాళ్ళయ్యాక అమ్మతో నేను ఎక్కడైనా ఉంటాను. నా ఒంట్లో ఓపికన్నన్నాళ్ళు అమ్మని పోషిస్తాను. ఈ జీవితం ఇలా వెళ్ళిపోతే చాలు, అదే నేను కోరుకుంటున్నాను. స్వప్న, నీకెందుకీ వైరాగ్యం? నువ్వు మనిషివి, నీకు ఆశలు కోరికలు ఉంటాయి. వాటినెందుకు సమాధి చేస్తావు? సమాధి చేయక ఆ ఆశల మోడుకి నీరు పోసి ఆకాశమెత్తు పెరిగిపోయే వృక్షంలా చేయమంటావా? స్వప్న అంటూ ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ మాటలు రానట్లు ముభావంగుండే స్వప్నకి ఇంత లోతు ఆలోచన. స్వప్న, నువ్వు తొందరపడి ఒక నిర్ణయానికి రాకు, బాగా ఆలోచించుకో. నీ చెల్లెలు పెళ్ళయ్యాకనే మనం పెళ్లి చేసుకుందాం, బాగా ఆలోచించు అన్నాడు విశ్వం. అతనికి ఉత్సాహమంతా నీరైపోతున్నట్లుగా ఉంది. కానీ మీరు ఎదురు చూడడం అనవసరం, ఎంత ఆలోచించినా ఇక అంతే. స్వప్న, మీ మనసు నొప్పిస్తే క్షమించండి. స్వప్న, నువ్వు మా అన్నయ్య మనసును గాయపరుస్తున్నావు అంది లత. తెలిసి నేను ఎవరి మనసును గాయపరచలేదు. స్వప్న, నేను నీ స్నేహితురాలుగా నీకు కష్టం కలిగించినా సరే మా అన్నయ్యతో కాకపోయినా నీకెవరితో అయినా పెళ్లి జరిపించి తీరతాను అంది పట్టుదలగా లత. స్వప్న నవ్వింది. పెళ్లి మాట తర్వాత ఆలోచిద్దాం, ముందు నాకు ఏదైనా ఉద్యోగం చూసిపెట్టు. నాకు ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. దుర్గాప్రసాద్ గారికి ఏదో చెప్పి వచ్చేస్తాను. ముందు పెళ్లి విషయం చెప్పు మొండిగా అంది. ఇక చెప్పేదేముంది, చెప్పానుగా. అలా వీల్లేదు, నువ్వు అంటే నేను ఉద్యోగం చూసి పెడతాను. స్వప్న నవ్వి ఊరుకుంది. నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నీ మాట వింటాను. పెళ్లి చేసుకుని ఎవరైనా సుఖపడాలి లత. అన్నీ నీకు నువ్వే అనేసుకుంటున్నావు, బాగా ఆలోచించుకో. ఈ విషయం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం అంది లత. స్వప్న ఇకేమీ ఆమెతో వాదించలేదు. కాసేపు కూర్చుని స్వప్న వెళ్ళిపోయింది. విశ్వం లత వైపు చూశాడు. నీకెందుకు, స్వప్నని నేను ఒప్పిస్తాను కదా అంది. ఎలా ఒప్పిస్తావో ఏమో, ఆమెది చాలా మొండిపట్టు. చూద్దాం అంది లత ఆలోచిస్తూ.